మేడారంగా పరిగణించబడేటువంటి గుర్రంపేట సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే ఉందో, నిన్న సాయంత్రం పూట తల్లి సారలమ్మ వారు, అదేవిధంగా ఈరోజు సాయంకాలం తల్లి సమ్మక్క తల్లి గద్దెల మీద ప్రతిష్టాపించడం జరిగింది. అశేషంగా భక్తజనాలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. అదేవిధంగా మా యూత్ పిల్లలు, గుర్రంపేట యూత్ అసోసియేషన్, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి సూర్యాపేట, ముఖ్యంగా సూర్యాపేట జిల్లా నుంచి వచ్చినటువంటి పోలీస్ శాఖ సిబ్బంది కూడా ఎంతో శ్రమించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ తల్లులను గద్దెలోకి తీసుకురావడం జరిగింది. గత అర్ధ గంట కిందటనే సమ్మక్క తల్లి గద్దెలో ప్రతిష్టాపించడం జరిగింది. ఇప్పుడే మొక్కులు కూడా స్టార్ట్ అయినాయి. మీరు దాదాపుగా చూస్తున్నారు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో కూడా భక్త జనాలు వచ్చి తమ యొక్క మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా యూత్ అసోసియేషన్కు, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ యొక్క అనుగ్రహం మా పోలీస్ శాఖ పైన, మా గుర్రంపేట గ్రామ ప్రజల పైన, ఇక్కడికి వచ్చే భక్తుల పైన కూడా మెండుగా ఉండి అందరూ సుఖశాంతులతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Incoming voice call from 95423.